ఓ 10 సంవత్సరాలు మనం వెనక్కి వెళ్తే 2014 ఇదే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం మేనిఫెస్టోలో యువతకు సంబంధించి అనేక హామీలు ఇచ్చారు. అప్పట్లో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ఊరికి వెళ్ళినా కూడా గోడల మీద జాబు రావాలంటే బాబు రావాలి అనే స్లోగన్ కనిపించేది. ఒకవేళ జాబ్ ఇవ్వలేకపోతే 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఊదరగొట్టారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగుల్ని నట్టేట ముంచడం జరిగింది. ఇంటికి ఒక ఉద్యోగము లేదు, నిరుద్యోగ భృతి కూడా లేదు. ఆ రోజు ఎవరికి రా ఉద్యోగం వచ్చిందంటే నారా లోకేష్ గారికి మాత్రమే. ఎమ్మెల్సీ ఇచ్చి మరి మంత్రి పదవి కేటాయించారు. సేమ్ టు సేమ్ ఈరోజు కూడా అదే రిపీట్ అవుతుంది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు మాట్లాడుతూ ప్రతి ఏటా జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పి కూడా చెప్పారు. డేట్ టైం రాసుకోండి, పారిపోయే బ్యాచ్ కాదు మాది అంటూ ఊదరగొట్టారు. ఎన్ని ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తాం, ఎప్పుడు పరీక్షలు, ఎప్పుడు ఇంటర్వ్యూలు, ఎప్పుడు ఆఫర్ లెటర్ ఇస్తామని కూడా 2025 సంవత్సరం జనవరి 1వ తేదీ ఇస్తామని కూడా చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నిరుద్యోగుల తరపున ఒకటి అడుగుతున్నాం, ఏవి ఉద్యోగాలు, ఎప్పుడు పరీక్షలు, ఎప్పుడు ఇంటర్వ్యూలు, జాబ్ ఆఫర్ లెటర్లు ఎప్పుడు ఇస్తారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము ప్రశ్నిస్తున్నాం. 2014లో లాగానే 2024లో కూడా ఎవరికి ఫస్ట్ ఉద్యోగం వచ్చిందంటే అది నారా లోకేష్ గారికి మాత్రమే, అది మంత్రి ఉద్యోగమే.